వరలక్ష్మి వ్రతానికి రెండు మూడు రోజుల ముందు ఇలా ఏర్పాట్లు చేసుకోండి. varalakshmi వ్రతానికి ఎటువంటి హడావిడి లేకుండా, అది మర్చిపోయాం ఇది మర్చిపోయాము అనకుండా హడావిడి లేకుండా చక్కగా ప్రశాంతంగా పూజను చేసుకోవచ్చు. పూజకు కావాల్సిన ఏర్పాట్లు, పూజకు ఏమేం వస్తువులు కావాలి అన్నిటినీ కూడా ఇవాళ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
హలో వ్యూయర్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. పూజలకు కానీ వ్రతానికి కానీ మనము ఏమి తీసుకొని వచ్చుకోవాలి అన్నా కానీ మనం ఫస్ట్గా నోట్ అయితే చేసుకోవాలి. ఆ నోట్ చేసుకోవటానికి మనము ఏ వస్తువులనైతే తీసుకొని వచ్చుకోవాలి అనుకుంటున్నాం, ఇంక్లూడ్ నేను ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి పూజ సామాగ్రిని అయితే తెచ్చుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి పూజకు ఉపయోగించే వస్తువులు లైక్ పసుపు, కుంకుమ, గంధము, చీర, జాకీటు, ఎండు ఖర్జూరాలు, కొబ్బెర ఇలాంటి ఐటమ్స్ అన్నిటినీ ముందుగా మనము ఇంక్లూడ్గా రాసుకోవాలి. దేవునికి కావాల్సిన వస్తువులు ఏంటి వాటన్నిటిని ఒక పేపర్లో మనం ఇలా రాసుకోవాలి. ఆ తర్వాత వంటకు కావాల్సిన సామాగ్రిని కూడా రాసుకోవాలి. దేవుని పూజకు వంటలు అనేది ప్రత్యేకంగా ఉంటాయి. అంతేకాకుండా మనం చేసే విధానం కూడా వేరుగా ఉంటుంది కాబట్టి దేవునికి కావాల్సిన పూజా సామాగ్రితో పాటు వంటకు కావాల్సిన సామాగ్రిని కూడా ఇంక్లూడ్ చేసుకుంటున్నాను. అలానే varalakshmi vratam అనగానే వాయనం ఇస్తూ ఉంటాం కదా, వాయనానికి కావాల్సిన వస్తువులు అన్నిటినీ రాసుకోవాలి. వాయనానికి కావాల్సిన వస్తువులు జాకెట్ ముక్కలు, ఇంకా ఆకు, ఒక్క, తాంబూలము ఇలాంటి ఐటమ్స్ అన్నిటినీ, పండ్లు వీటన్నిటినీ నీట్గా అయితే రాసేసుకోవాలి. ఇలా రాసుకున్న తర్వాత మన ఇంట్లో పసుపు, కుంకుమ, గంధము ఇలాంటి ఐటమ్స్ ఉంటాయి కాబట్టి ఆ ఐటమ్స్ అన్నిటినీ టిక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ వంట సామాను కూడా మన ఇంట్లో అన్నీ ఉంటాయి. ఏవైతే లేకుండా ఉంటాయో వాటిని మాత్రమే రాసుకోవాలి. ఆ తర్వాత మనం బయటికి వెళ్ళి షాపింగ్ చేయాలి అంటే ముందుగా మనం తీసుకోవాల్సింది ఒక బ్యాగ్. బ్యాగ్ కనుక ఉంది అంటే మన డబ్బును కొంత ఆదా చేసిన వాళ్ళం అవుతాము. ఈ బ్యాగ్ను నీట్గా తీసేసుకునేసి మనం ఏవైతే రాసుకున్నామో ఆ స్లిప్ మొత్తాన్ని నీట్గా కట్ చేసుకునేసి మనం ఏ బ్యాగ్ అయితే తీసుకునేసి వెళ్తున్నామో ఆ బ్యాగ్లో నీట్గా అయితే ముందు సైడ్ పెట్టుకోవాలి. మనం బ్యాగ్ తీసుకుపోయే ఫ్రంట్ సైడ్ పెట్టుకుంటే మనం ఏ సామాన్ తీసుకుంటున్నాము, ఏ సామాన్ మర్చిపోయాము అనేది ఒకసారి చెక్ చేసుకుంటూ సామాన్ అనేది తీసుకోవచ్చు. నేను ఒక్కటేసారి సామాన్లన్నింటినీ తీసుకోవటానికైతే వెళ్ళిపోతున్నాను. ఇంక్లూడ్ ఇంట్లో ఉండే సామాన్లను వదిలిపెట్టేసి చెక్ చేసుకునేసి మరీ రాసుకొని తీసుకునేసి వెళ్తున్నాను అనమాట. సో ఇలా మొత్తాన్ని రాసుకున్న తర్వాత మనకి ఏవైనా గుర్తు వచ్చే వాటిని రాసుకోవటం కోసం పెన్ను కూడా బ్యాగ్లో అరేంజ్ చేసుకోవాలి. పూజ సామాగ్రి, వాయనానికి ఇవ్వాల్సిన సామాగ్రి, అలానే వంటకు కావాల్సిన సామాన్లు అన్నిటినీ తీసుకునేసి వచ్చాను. వాటితో పాటు నాకు ఇంకొన్ని గుర్తు వచ్చిన వస్తువులను కూడా తీసుకొని వచ్చాను. వాటన్నిటినీ ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత చెక్ చేసుకోవాలి. చాలా వరకు ఏంటంటే మనం అన్ని వస్తువులను తీసుకొని వస్తాము, కానీ ఒక్కోసారి ఏమవుతుంది అంటే అక్కడ హడావిడిలో పడిపోయి చాలా వరకు రష్ ఉండటంతో కొన్ని వస్తువులను అక్కడనే వదిలిపెట్టి రావటం కూడా జరుగుతుంది. ఇది నాకు చాలాసార్లు జరిగింది కాబట్టి నేను మళ్ళీ మీకు ఎస్పెషల్గా ఇలాంటి పొరపాట్లు చేసుకుంటాము అని ముందుగానే నేను మీ అందరితోటి షేర్ చేస్తున్నా. పూజకు కావాల్సిన వస్తువులు పూలు, పండ్లు, ఆకు, వక్క, ప్లేట్స్, ఇంకా మామిడి తోరణాలు, ఇలాంటి వస్తువులన్నింటినీ ఒకసారిగా చెక్ చేసుకోవాలి. అన్నిటినీ చెక్ చేసుకొనేసి మనం ఏ సామాన్ అయితే తెచ్చుకున్నామో వాటన్నిటినీ పూజకు ఇంకా అలానే వాయనానికి ఇవ్వటానికి అన్నిటికీ ఒకసారి చెక్ చేసుకునేసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇలా అన్ని సామాగ్రిని తెచ్చుకొనేసి అన్నీ చూసుకున్న తర్వాత ఒకసారి మనం తీసుకుపోయిన స్లిప్లో ఏవైనా సామాగ్రి మిస్ అయ్యాయా, మనం ఇంకేమైనా సామాగ్రిని ఇంక్లూడ్ చేసామా అనేది కూడా చెక్ చేసుకునేసి రాసుకోవాలి. మనం ఏవైనా ఇంక్లూడ్ చేసిన సామాన్ కూడా అక్కడ రాసుకున్నాం అనుకోండి, ఇక తర్వాత మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా పూజకు అనేది సిద్ధం చేసుకోవటానికి రెడీగా ఉంటాము. సో ఈ విధంగా అయితే అమ్మవారి పూజకు మనము వరలక్ష్మి వ్రతానికి సిద్ధం చేసుకోవటానికి ఇది ఒక చిన్న ప్లానింగ్ అనమాట. సో ఇలా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అమ్మవారికి కావాల్సిన వస్తువులను, పూజకు కావాల్సిన వస్తువులను, అలానే వాయనానికి ఇవ్వాల్సిన వస్తువులను అన్నిటినీ ఒక ప్లేట్లోకి అయితే అరేంజ్ చేసుకోవాలి. తర్వాత రోజు మార్నింగ్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు అని మీరు అందరూ అనుకోవచ్చు. తర్వాత రోజు మార్నింగ్ అరేంజ్ చేసుకోవటానికి మనం పూజ దగ్గర పూజ వర్క్ చేసుకుంటూ, వంట పని చేసుకుంటూ, ఇండ్లు క్లీన్ చేసుకుంటూ ఇవన్నీ చేసుకోవటానికి చాలా లెంత్ ప్రాసెస్ అవుతుంది. కాబట్టి ఆ ప్రాసెస్ను కొంచెం సింప్లిఫై చేసుకోవచ్చు. అంతేకాకుండా ముందు రోజు వీటన్నిటిని ఇలా నీట్గా సర్దుకోవటం వల్ల మనం పూజ అప్పుడు ఏదైనా మర్చిపోయామా, ఏమన్నా మర్చిపోలేదా అనేది కూడా మనకు తెలుస్తుంది. ముందు రోజు హడావిడి లేకుండా ఇలా మొత్తాన్ని ప్లేట్లోకి అయితే అరేంజ్ చేసుకోండి. మనము అమ్మవారి కలశానికి యూజ్ చేసే జాకెట్ ముక్కలేంటి, అమ్మవారికి వాయనంగా ఇచ్చే వస్తువులు, అమ్మవారికి పెట్టే చీర, జాకెటు, ఆకు, ఒక్క వీటన్నిటిని ఇంక్లూడ్లో పెట్టుకోండి. ప్లస్ వాయనానికి సరిపడా సామాను కూడా ఇక్కడనే అరేంజ్ చేసుకోండి. పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తము అంటే అమ్మవారికి పెట్టే చీర కానీ, అమ్మవారికి కట్టించే చీర కానీ, బ్లౌజ్ పీస్ కానీ వాటన్నిటినీ నీట్గా అరేంజ్ చేసుకునేసి ఒకసారి దేవునికి కావాల్సిన సామాగ్రి ఉన్నాయా లేదా అని చెక్ చేసుకునేసి అన్నిటినీ ఒక్కసారిగా పక్కన పెట్టుకోండి. సో పూలు ఇవన్నీ మనం బయట పెడితే వాడిపోవటం ఇలా ఉంటుంది కాబట్టి వాటిని ఇమ్మీడియట్గా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేను అమ్మవారికి గాజులు వీటన్నిటినీ కూడా ఒకటే దగ్గర పెట్టుకున్నాను. ఆ తర్వాత ముందు రోజే పూజా సామాగ్రిని మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసుకునేసి ఆ తర్వాత బయట పెట్టుకోండి. నీట్గా క్లీన్ చేసుకునేసి వాష్ చేసుకుని దానికి పసుపు, కుంకుమ, బొట్లు వీటన్నిటిని పెట్టుకునేసి ఆ తర్వాత పూజకు అనేది సిద్ధం చేసుకోవటం కోసం రెడీగా పెట్టుకోండి. అలానే వాయనానికి ఇచ్చేటప్పుడు కుంకుమ, పసుపు, గంధం వీటిని కూడా సిద్ధం చేసుకోండి. అలానే అమ్మవారికి ఏవైతే నైవేద్యానికి ప్లేట్స్ కానీ బౌల్స్ కానీ ఇవన్నీ యూస్ చేయాలనుకుంటున్నామో వాటిని కూడా శుభ్రం చేసుకునేసి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా varalakshmi vraతానికి అన్నిటినీ సిద్ధం చేసుకోవటం వల్ల varalakshmi vratam రోజున పండగ పనులు తొందర అయిపోతాయి. ఇలా పూజా సామాగ్రిని అమ్మవారికి కావాల్సినవి, వాయనానికి కావాల్సినవి అన్నిటినీ ముందుగా సిద్ధం చేసుకోవటం వల్ల తర్వాత రోజు varalakshmi vratam రోజు మనకు అంత స్ట్రెస్ అనేది అనిపించదు. ఈ విధంగా అన్నిటినీ సిద్ధం చేసుకునేసి పక్కన పెట్టుకోండి. మనం అరేంజ్ చేసుకునేటివి చిన్న చిన్న ఐటమ్స్ అయినా కానివ్వండి, ఇవి మనకు చాలా ఎక్కువ టైం అనేది తీసుకుంటూ ఉంటాయి. సో ఇలా టైం టేకింగ్ ప్రాసెస్ అనేది తగ్గించుకొనేసి varalakshmi వ్రతానికి తొందరగా పూజ అనేది కంప్లీట్ చేసుకునేసి వాయినాలు ఇచ్చుకోవటం వీటన్నిటిని పూర్తి చేసుకోవచ్చు. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనుకుంటా. ఈ varalakshmi వ్రతానికి ఇలాంటి చిన్న చిన్న అరేంజ్మెంట్స్ ముందుగానే చేసి ఇలా సిద్ధం చేసుకునేసి పెట్టుకోండి. బజార్కు వెళ్ళేటప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకోవటం కంటే అన్నిటినీ అలా నోట్ చేసుకునేసి తెచ్చుకోండి. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి.